పంచాయతీ డిపార్ట్మెంట్లో ఒక హైలీ క్వాలిఫైడ్ అండ్ ఇన్నోవేటివ్ టెక్నాలజీతో డిపార్ట్మెంట్ కొంతకాలం నడిపించిన సంజయ్ సార్ దగ్గర పనిచేయకపోవడం నిజంగా ఒక సబార్డినేట్గా పనిచేయకపోవడం బ్యాడ్ లక్. అదేవిధంగా క్వాలిటీ కంట్రోల్ సంబంధించి ఆ మధ్యలో ఒక వర్క్షాప్ పెట్టాడు సార్. దాంట్లో సీనియర్ ఇంజనీర్స్ కాకుండా కొత్తగా అపాయింటెడ్ ఇంజనీర్స్ కానీ, ఏమైనా ఆల్రెడీ ఎంత సర్వీస్ ఉన్న ఇంజనీర్స్ కానీ చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది సార్. అక్కడ ఆ రోజు వేదిక మీద మన డిపార్ట్మెంట్కి సంబంధించి అందరూ చీఫ్ ఇంజనీర్స్, డిపార్ట్మెంట్ హెడ్స్ అందరూ ఎక్కడ ఉన్నారు కాబట్టి మాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే సంజయ్ సార్ క్వాలిటీ కంట్రోల్ సంబంధించి వర్క్షాప్ కండక్ట్ చేశారు అందరూ ఆల్ క్యాడర్స్ ఆఫ్ ఇంజనీర్స్కి, అది ఫ్రీక్వెంట్గా క్వార్టర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, ఇయర్లీ కానీ కొంచెం కండక్ట్ చేస్తే రీజనరేట్ అవుతుంది సార్. అందరూ చాలా మంది చాలా తెలుసు అనుకుంటున్నారు కానీ చాలా విషయాలలో ఇంకా నేర్చుకోవాల్సి చాలా ఉంది. కాబట్టి ఇట్లాంటి వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. చాలా మంది రిటైర్మెంట్ ముందు ఆలోచిస్తారు, రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి. కానీ సంజయ్ సార్ అవసరం లేదు, ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుని పెట్టుకున్నాడు. రాయలసీమ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తాడు, అదేవిధంగా లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ గా పనిచేశాడు. ప్రస్తుతం లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ అంటే నల్గొండ, ఖమ్మం కలిసి లయన్ డిస్ట్రిక్ట్ లాంగ్వేజ్ లో ఒక డిస్ట్రిక్ట్ అంటారు దాన్ని. ఆ డిస్ట్రిక్ట్ లో జిఎస్టీ కోఆర్డినేటర్ అంటే గ్లోబల్ సర్వీస్ టీమ్ కోఆర్డినేటర్ కూడా ప్రస్తుతం వర్క్ చేస్తున్నాడు. ఇంకా అయితే లయన్స్ భాషలో డిస్ట్రిక్ట్ అంటాము, ఖమ్మం నల్గొండ దానికి గవర్నర్ ఉంటాడు. ఆ గవర్నర్ కూడా మీరు చేయడానికి మేము అందరూ కృషి చేస్తున్నాం. సార్ కూడా ఎలిజిబిలిటీ తర్వాత బ్యాలెన్స్ అంతా అదే బిజీలో ఉంటాడని మరి చాలా మంది చెప్తున్నారు, ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటున్నారు. ఓకే సార్, దాన్ని కూడా మీరు సమయం కేటాయిస్తూ మీ బ్యాలెన్స్ లైఫ్ అంతా, ఆఫ్టర్ లైఫ్, రిటైర్మెంట్ లైఫ్ అంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటూ.